హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అదే మరి మీకు అర్థమైపోయి ఉంటుంది, శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట ఇది. ముందుగా నేను తోరణం కడదామని మామిడాకులు తెచ్చుకొని సగం అయితే తోరణం గుచ్చాను. గుచ్చిన వరకు ఉండి మా పొట్టి ఏం చేసింది, అన్నీ నువ్వే కడతావా నేను కూడా కడతాను అని నా దగ్గర తీసుకుంది. సర్లే మరి నీ ఆనందం నేనెందుకు కాదనాలని చెప్పి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత సగం కూర్చింది. అమ్మ బాబాయ్ నాకు చేతులు అప్పడుతున్నాయని దిగేసింది. మొత్తానికి ఇద్దరం కొట్లాడుకొని గుద్దులాడుకొని పోట్లాడుకొని ఒక లైన్ తోరణం అయితే పూర్తి చేసాం. ఇంకా నేను youtube షార్ట్స్లో చూసాను అనమాట, శ్రీరాముల వారికి కూడా వరిపిండి ప్రమదలు పెడతారని. అసలు నాకు వెంకటేశ్వర స్వామికి వినాయకుడికి పెడతారని తెలుసు, రాముల వారికి పెడతారని విషయం అయితే తెలియదు నిజంగా. అందుకే నేను 2 ప్రమిదలు చేసి శ్రీరామ అని రాద్దాం అనుకుంటున్నాను. అసలు మరి నేను అనుకోవడం అయితే 9 ప్రమిదలు చేసి 9 ప్రమిదల మీద శ్రీరామ అని రాద్దాం అనుకున్నాను. కానీ మన ఇంట్లోని 9 ప్రమిదలకి చేసేంత పిండి లేదనమాట. మన అదృష్టం కనీసం ఈ 2 ప్రమిదలు చేయడానికైనా పిండి ఉంది. మరి మీరు గమనించారో లేదో తెలియదు కానీ శ్రీరామ రాసినప్పుడు సీకి రావత్ ఇవ్వడం మర్చిపోయాను. తర్వాత జ్యోతి వెలుగుతున్నప్పుడు చూశాను, అయ్యయ్యో రావత్తు లేదు, మన భక్తికి మళ్ళీ దెబ్బ అయిపోద్ది అని జ్యోతి వెలుగుతుండగానే రావత్తు ఇచ్చేసాను జాగ్రత్తగా. ఇందులో పులపెట్టు. కుంకుమలో వాటర్ ఎక్కువ కలిపినట్టున్నావు.
ఎవరు కలిపారు? నువ్వే వేసావు.
నేనే నేటి మళ్ళీ కుంకుమ వేస్తాను. ఇది ఎలా రాస్తున్నావు?
ఇది రాలేదు.
బాగా ట్రై చేయి, బాగానే రాస్తున్నావు, పర్లేదు. విను, శ్రీకింద ఇది రావత్తేది ఇక్కడ మర్చిపోయావా?
ఓకే ఓకే, శ్రీరామన్ రాసాను.
నీట్గా రాయి. బుక్ మీద అయితే రాసేస్తావా?
ఇది యా వచ్చింది.
పర్లేదులే, పై కొమ్ము పెద్దది పెడితే సరిపోద్ది. ఇంకా మొత్తానికి ఎక్కడ కూడా గుద్దులాడుకొని పోట్లాడుకొని ప్రమిదల మీద శ్రీరామ అని రాసాము. అదొకటి, నేనొకటి. అది కరెక్ట్గానే రాసింది, నేనే కొంచెం దెబ్బ అనమాట. మనం ఏ పని చేసినా సరే మధ్యలో దూరుతానంటది పానకంలో బుడకలాగా. ఈ ప్రమిదలో కూడా అలాగే దూరింది మరి. ఇంకా ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ముందుగా పసుపు గణపతిని అయితే పూజించాల్సిందే కదా. ఇక్కడ నేను కూడా స్వచ్ఛమైన పసుపుతో బుజ్జి బుజ్జి గణపతిని అయితే తయారు చేసుకున్నాను. ఇంక అన్నీ దగ్గర దగ్గరగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంక మళ్ళీ పూజలో కూర్చున్న తర్వాత 10 సార్లు లెగడం ఇవన్నీ ఉండకుండా ఉంటుంది కదా. ఒకవేళ మనం ఏదైనా మర్చిపోయినా పొట్టిని 10 సార్లు బ్రతిమలాడుకోవాలి. పోనీ బ్రతిమలాడుకున్నా తెస్తుందా అంటే తేదో ఏడుపు మొఖం పెట్టుకుని అలా కూర్చుంటుంది అనమాట. పూజ ప్రశాంతంగా చేసుకోలేము అందుకే. ఇంకా స్వామివారికి ఆవునేతి దీపారాధన చాలా మంచిది చేస్తే. కానీ మన దగ్గర ఉంటే చేయొచ్చు, లేదంటే ఇబ్బంది పడి అలా చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కొబ్బరి నూనె దీపారాధన అయినా పర్లేదు మన స్తోమత తగ్గట్టు. నేనైతే స్వచ్ఛమైన కొబ్బరి నూనె తెచ్చుకుని దీపారాధన చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆవు నెయ్యి కరెక్ట్గా దొరకదు కదా. ఇంకా స్వామివారికి నైవేద్యాలు తెలిసిందే కదా, పానకం వడపప్పు చేశాను.
పానకం ఎలా చేస్తారో తెలుసు కదా! కొంచెం నీటిలో చిన్న బెల్లము, ఇంకా మిరియాల పొడి, యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇంకెలాగో వడపప్పు చేశాను కదా అని కొంచెం సలివిడి కూడా చేశాను. ఇంకా మనకి పిండి వంటలు ఏవి లేవు కాబట్టి బ్రతికిపోయాం. పిండి వంటలు పెట్టకూడదని ఏమీ కాదు కానీ మన ఓపిక ఎన్నైనా చేసి పెట్టుకోవచ్చు. కాకపోతే రాముల వారికి ప్రత్యేకంగా ఇష్టమైంది పానకం, వడపప్పు, సలివిడి, బెల్లం ఇవే కాబట్టి మనమైతే ఇవే పెట్టేసాం ముఖ్యంగా. ఇంకా స్వామివారికి దద్దోజనం, పరమాన్నం కూడా పెడతారు. మనం మన స్తోమత తగ్గట్టు, మన ఓపికకి తగ్గట్టే చేసి పెట్టుకున్నాము. ఇంకా తులసిమాల చాలా కష్టపడి వెతికి వెతికి తిరిగి తిరిగి కట్టానమాట. భక్తి అలాంటిది. ఆ తులసిమాల కూడా వేసాము స్వామివారికి. ఇంకా శ్రీరాముల వారంటే ఎర్ర పూలతో పూజించడం చాలా మంచిదట. స్వామివారికి కూడా చాలా ఇష్టమట ఎర్ర పుష్పాలు. అందుకని ఎక్కువ శాతం నేను ఈ పూజలో ఎర్ర పూలు ఉండేటట్టే చూసుకున్నాను అనమాట. అంటే మనకు దొరికినన్ని. మాకు చెట్లు ఇంటి ముందే ఉన్నాయి కాబట్టి తొందరగా ఏరేసుకున్నాను. మళ్ళీ ఎవరైనా ఏరితే మనకు ఉండవని. ఇంకా మనకి ఇంట్లో సీతారాముల వారి విగ్రహాలు ఉంటే నీట్గా అలంకరించుకొని పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. మరి మనకి విగ్రహాలు లేవు కాబట్టి ఫోటోను అలంకరించుకొని ఫోటోని పూజించుకుంటున్నాము. మరైతే ఏ ఇంట్లో సీతారాములు ప్రతినిత్యం పూజిస్తారో, ఆరాధిస్తారో, ధ్యానిస్తారో ఆ ఇంట్లో ఆంజనేయ స్వామి తిష్ట వేసుకొని కూర్చుంటాడట. ఆ ఇంటికి కూడా పరిపూర్ణమైన రక్షణ ఉంటుందంట. అయ్య బాబాయ్, ఎంత మంచి విషయాలు మనకెలా తెలుసు అనుకుంటున్నారు కదా! మనకెలా తెలుస్తాయి చెప్పండి? ఎప్పుడో రామాయణ సినిమా చూసినట్టు విన్నట్టు గుర్తనమాట. ఆంజనేయ స్వామి ఆ సినిమాలో చెప్తారు ఈ విషయం. స్వామి నీ పూజ, నీ భజన, నీ ఆరాధన ఎక్కడైతే ఉంటుందో అక్కడ తిష్ట వేసుకొని ఉంటాను అని. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటారు? సీతారాముల్ని నిత్యం మనం ఆరాధిస్తే, పూజిస్తే ఆ ఇంటికి నరపీడ, నరదిష్టి, నరఘోష కూడా ఉండవు. అలాగే ఆయురారోగ్యాలతో కూడా ఉండొచ్చు అని. అలాగే ఎవరైనా రామాయణం చదవాలి అనుకునే వాళ్ళు శ్రీరామనవమి రోజు నుంచి ప్రారంభిస్తే చాలా మంచిది. ఇంకా రామకోటి రాద్దాము అనే ఆలోచన కానీ ఉంటే శ్రీరాముల వారి ముందు కొత్త బుక్కు, కొత్త పెన్ను పెట్టి మంచిగా దండం పెట్టుకొని రామకోటి రాయడం కూడా ప్రారంభిస్తే మంచిదే. మనకు మాత్రం రాయాలని అనిపించలేదు, ఎందుకంటే భక్తిగా రాయలేమేమో అని. రామకోటి అంటే ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా రాసేది కాదు కదా. ఏ టీవీ చూస్తున్నప్పుడో, ఏ సీరియల్ చూస్తున్నప్పుడో, లేదంటే బయట కూర్చొని మాట్లాడుకున్నప్పుడు అలా రాయకూడదు కదా. చాలా శ్రద్ధగా టైం కేటాయించుకొని రాసుకోవాలి. అది కూడా చాలా శుద్ధిగా రాయాలి. మళ్ళీ నాన్ వెజ్ అది తినేసి స్నానం చేయకుండా అలా రాసేయడం అది చేయకూడదు. అందుకనమాట మనకి నమ్మకం లేదు మన మీద మనకి రాయగలము అని. రామకోటి రాయడం అంటే చాలామంది దృష్టిలో శ్రీరామాన్ని రాసేయడమే కదా, ఒక బుక్కు ఒక పెన్ను పట్టుకొని అనుకుంటారు. కానీ అలా కాదు. చాలా దృష్టిగా, చాలా నిష్ఠగా, నిలకడగా, చాలా భక్తితో శ్రీరాముని తనుచుకొని రాయడం అనమాట. ఇక పూజ విషయానికి వచ్చేసరికి మా పొట్టి ఎక్కడ ఏ గుడికి వెళ్ళా కొబ్బరికాయ నేనే కొడతానని పేచి పెడుతుంది. ఇదే ఫస్ట్ టైం అనమాట కొట్టింది బాగానే. ఇంకా మనకు మాత్రం రాముడి మంత్రాలు ఏమి పెద్దగా రావు. రాముడి మంత్రాలనే కాదు కానీ ఏ మంత్రాలు రావు. ఏ పూజ అయితే చేస్తున్నామో ఆ దేవుని తనుచుకొని చేసేయడమే. నేను మాత్రం ఇక్కడ శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకొని పూజ మొత్తం చేశాను. అలాగే యూట్యూబ్లో రాముడి పాటలు వింటూ కూడా చేసుకున్నాను పూజ.
కొంతసేపు పాటలు వింటూ కూడా కూర్చున్నాను. చాలా మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలని. ఇంక ఈ పూజ నుంచి బయటకు వచ్చామంటే మళ్ళీ మొదలైపోద్ది అనమాట. అన్ని ఆలోచనలు అన్నీ వచ్చేస్తాయి ఇంకా. అందుకే ఎక్కువసేపు ఈ పూజలో కూర్చోవాలి, ఎక్కువ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలని చాలాసేపు నేనైతే ఇక్కడే కూర్చున్నాను. అయితే మర్చిపోయాను నేను ఈ పీటల గురించి చెప్తాను అన్నాను కదా. మూల ఉంటుండగా మళ్ళీ ప్రత్యేకంగా ఈ పీటలు పెట్టుకొని కిందన ఎందుకు పూజిస్తున్నానంటే, మా మూల చూసారు కదా చాలా చిన్నదే. కొబ్బరికాయ పెడితే అరటిపండు పెట్టడం అవ్వదు, అరటిపండు పెడితే కొబ్బరికాయ పెట్టడం అవ్వదు. ఇంతకీ ఈ పానకం, వడపప్పు ఇవన్నీ ఉంటాయి, అరటిపళ్ళు, ఇన్ని పువ్వులు ఎక్కడ పెడతాం, ఆ మూలకు సరిపోదు కదా అని మళ్ళీ పీటలో పెట్టుకొని చేసుకుంటున్నాను అనమాట. బాగుంటుంది, ప్రశాంతంగా చేసుకోవచ్చని. పైగా వరిపిండి ప్రమదలు కూడా చేసుకున్నాం కదా, ఇరికిరిగ్గా ఉంటుందన్నమాట. ఈ పీటల మీద చేస్తే ప్రశాంతంగా ఉంది. ఇంకా అక్కడ అనుకో టెన్షన్ టెన్షన్ పిచ్చి పిచ్చిగా ఉంటుందన్నమాట. అందుకేనమాట ప్రత్యేకంగా ఈ పీటలు పెట్టి పూజ మాత్రం చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది శ్రీరామనవమి. ఇది మా శ్రీరామనవమి పూజ అనమాట. ఇది వీడియో. మీరు శ్రీరామనవమి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయడం మర్చిపోవద్దే.